నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే మకర రాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు మనకి మకర రాశి కిందకొస్తుంది. మనకి చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న మరీ మరీ అడుగుతున్నటువంటి ప్రశ్న అవ్వచ్చు. అలాగే మనం చాలా మందికి చెప్పడం కూడా, ఎందుకంటే మనకి ఉన్నటువంటి శత్రువులు మిగతా ద్వాదశ రాశుల్లో ఎవ్వరికి ఎక్కువగా ఉండరేమో. మన కుటుంబం మీద, మన ఇంటి మీద పడి మన ఏడ్చేవాళ్ళు, నరఘోష, నరదిష్టి అనేది మిగతా ద్వాదశ రాశులు ఎవ్వరి మీద అంత ప్రభావం ఉండదేమో. ఎందుకంటే మనం ఎ- మంచిగా వెళ్తున్నామా లేదంటే చెడుగా వెళ్తున్నామా అనేది కూడా ఒక్కొక్కసారి మనకే అర్థం అవుతుంది. మనం ఎంత మంచిగా వెళ్తున్నా సరే జనాల తాలూకు ఏడుపులు అనేది మన మీద విపరీతంగా పెరగడం. అంటే మన ఇతరులకి సహాయం చేయడం కూడా తప్పేనా? అంటే మేము ఎలా బ్రతకడం కూడా క- ఉండకూడదా? మేము ఎలా సంతోషం కూడా ఉండకూడదా అనుకునేటువంటి పాపం మకర రాశి వాళ్ళు ఎంతోమంది. ఎందుకంటే ఈ శత్రుభయం అనేది బయట ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఉండదండి. ఇదంతా కూడా మన అనుకునేవారు, మనం ప్రేమించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు, ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునేటువంటి వాళ్ళు. అలాగే మన కష్ట నష్ట బాధల్లో కూడా అందరూ కూడా మనకి స్నేహంగా ఉంటారనుకునేటువంటి స్నేహితులు అవ్వచ్చు. అలాగే మనకి డబ్బు సంపాదించి ఇవ్వకపోగా, అంటే మన కష్టం మనదే, ఇతరులు ఎవ్వరు కూడా మనకు ఒక రూపాయి ఇవ్వకపోగా మనకి శత్రువులు అనేవారు విపరీతంగా పెరగడం, మనల్ని నలుగురిలో అవమానపరచడం, మన ఎదుగుదలని చూసి ఓర్వలేక మనల్ని ఏదో రకంగా తొక్కి పెట్టేయాలి అనేటువంటి ఆలోచనలు, కుతంత్రాలు ఇవన్నీ కూడా మన మీద ప్రయోగాలు చేయడం. మన జీవితంలో ఎన్ని కష్టాలైతే మనం ఎదుర్కొంటాం అవతల వాళ్ళు అంత సంతోషపడడం. అంటే మన ఈ బాధలు, మన ఏడుపులు, మన కష్టాలు అవతల వాళ్ళ సంతోషాల కింద చూసుకునేటువంటి సాడిజంగా ఉన్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి మన అనుకునేటువంటి శత్రువులు. దీనికి తోడుగా మకర రాశి వాళ్ళు the most beautiful couples ఎవరని చెప్పుకోవచ్చు అంటే మకర రాశి వాళ్ళు ఎంతో అన్యోన్యమైనటువంటి జీవితం, పిల్లలు, కుటుంబం, భార్య, భర్త, అమ్మ, నాన్న, ఎంతో అందమైనటువంటి జీవితంలోకి ఒక్కసారికి నరఘోష, నరదిష్టి అనేటువంటివి మన కుటుంబం మీద పడడంతో మనం అప్పుడు దాకా ఒక అద్భుతమైనటువంటి వ్యాపారం చేస్తున్నా, లేదంటే ఒక ఉద్యోగం చేస్తున్నా, ఉద్యోగంలో విపరీతమైనటువంటి డిస్టర్బెన్స్ రావడం, మన హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, మనం ఎక్కడికి వెళ్ళినా సరే అవమానాలు ఇతరుల చేత పడడం, అలాగే వ్యాపార రంగంలో చూసుకుంటే విపరీతమైనటువంటి నష్టాలు, ఇంకేముంది ఇప్పుడంటే మనం ఇప్పుడు దాకా ప్లస్, ప్లస్, ప్లస్‌లోకి వెళ్ళుంటాం. బిజినెస్ అంతా కూడా మంచి ఊపు మీద ఉంటుంటది. అలాంటిది ఒక్కసారిగా వ్యాపారం కొలాప్స్ అవుతుంటది. మనకు తెలుస్తుంటది. కానీ మనం ఏమీ చేయలేని నిస్సహాయత, ఒక పక్క అప్పులు పెరిగిపోతుంటాయి. మంచి సెంటర్ బిజినెస్ ఏంట్రా నీకు ఇంక ఏముందిలే నువ్వు కోటీశ్వరుడు అనుకునేటువంటి స్థాయి నుంచి మనం ఆస్తులు అమ్ముకునేటువంటి స్థాయికి దిగజారిపోవడం కూడా మనం మకర రాశిలో చాలామంది మనం చూసే ఉంటాం. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు, విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఇంట్లో ఇంట్లో ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్, ఇటు అమ్మా నాన్నకి హెల్త్ ప్రాబ్లమ్స్, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా డిస్టర్బెన్స్, ఇంట్లో మనశ్శాంతి అనేది లేకపోవడం, భార్యాభర్తల మధ్యన గొడవలు, ఏదో రకంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా అకారణంగా అంటే ఏ గొడవలు లేకుండా, ఏ పలానా టాపిక్ అనేది లేకుండా అసలు గొడవ ఎందుకు జరిగింది ఏంటనేది మనలో మనకే ఒక అసలు తెలియని పరిస్థితులు ఏర్పడడం. ఇలా ఇంట్లో వ్యా సమస్యలతో కాకుండా ఇటు వ్యాపారం అనేది కూడా కొలాప్స్ అవ్వడం, చేతిలో వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది మంచు కరిగిపోతున్నట్టు విపరీతంగా కరిగిపోవడం. అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో, నిజంగా అసలు నే నేనైనా నా జీవితంలోనే ఇది జరుగుతుందా అని తెలుసుకునే లోపలే మొత్తం అంతా కూడా కొలాప్స్ అయిపోవడం మనం ఎంతో మందిని చూస్తున్నాం మకర రాశిలో పాపం. బిజినెస్‌లు అంటే అసలు మన ఎక్స్‌పెక్టేషన్ చెయ్యమన్నమాట. ఇదంతా కూడా ఈ నరఘోష, నరదిష్టి, మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు. అంటే ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు గాని, ఏదైనా సరే, ఎందుకంటే ముందే చెప్పాను బ్యూటిఫుల్ కపుల్స్ అంటే వీళ్ళకి ఎంతో అందమైన కుటుంబం. అంటే మనం ఎవరికైనా మంచి చెప్పిన నలుగురిలో కూడా మనం చాలా కలివిడిగా ఉండడం, నలుగురితో మంచిగా ఉండడం, ఏదో కాస్త మనం ఉన్నంతలోనే కొంచెం డబ్బులు దాచుకొని కొంచెం బంగారం కొనుక్కోవడమో, లేదంటే చిన్న ఇల్లు కొనుక్కోవడమో, లేదంటే కారు కొనుక్కోవడమో, ఏదో అంటే మనం ఎన్ని కష్టాలు పడి ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చామనేది జనాలకు అనవసరం. కానీ మన దగ్గర ఉన్న దానికి ఈడికేట్రా బాగా బలిసిపోయింది, ఈడికేట్రా బాగా డబ్బు సంపాదించింది, ఈ ఏడుపు ఏదైతే ఉందో, నీకేట్రా నీకేంటి అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో దీని వలన మన కుటుంబం అంతా కూడా మన అనేక రకమైన ఆర్థిక కష్టాల్లో చిక్కుకుపోవడం కూడా మనం దగ్గరకొచ్చేటువంటి ఎంతోమంది అంటే జాతకాల ప్రకారంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటది. అసలు మనకి ఎలా చూసుకున్నా ఇటు పిల్లల జాతకాల దగ్గర నుంచి తల్లిదండ్రులు ఎక్కడ ఏ ప్రాబ్లం లేకపోయినా సరే ఎక్కడ ఏటని చూసుకుంటే ఈ నరఘోష, నరదిష్టి వల్ల కుటుంబం మీద ఈ ఏడుపు వల్ల విపరీతంగా నష్టాలనేవి జరగడం. అంటే మనం కొన్ని కొన్ని విషయాల్లోనంటే ఇది డబ్బుతో సమస్య కాదండి. ఎందుకంటే ఇక్కడ దీనికోసం మనం ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టడమో, పదివేలు ఖర్చు పెట్టడమో, వంద రూపాయలు, ఐదు వందలు అసలు మనం ఏ డబ్బు కూడా ఖర్చు పెట్టకుండా మన కుటుంబం మళ్ళీ పూర్వవైభవంగా మనం రావడానికి ఆ భగవంతుని ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి పరిష్కారమే హనుమంతుని గుడికి వెళ్ళడం. మీకు దగ్గరలోనే ప్రతిరోజు అవకాశం ఉంటే ప్రతిరోజు వెళ్ళండి. అవకాశం లేదనుకుంటే ప్రతి మంగళవారం కూడా మీరు హనుమంతుని గుడికి వెళ్ళండి. ఒక తీపి పదార్థం ప్రసాదం కింద తీసుకెళ్ళి కొంచెం హనుమంతుని యొక్క నైవేద్యం కింద పెట్టి మిగతా వచ్చే భక్తులందరూ కూడా ఆ తీపి పదార్థాన్ని ఆ వచ్చిన భక్తులందరికీ కూడా పంచిపెట్టిన. అలాగే తమలపాకుల మీద పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి మీకు దండ తయారు చేయడం వస్తే దండగా వేయండి. రాని పక్షంలో ఆ తమలపాకులు తీసుకెళ్ళి గురువుగారికి ఇచ్చి హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి మీరు కుటుంబం పేరు మీద అభిషేకాలు చేయించుకొని, అలాగే ఎదురుగా కూర్చొని తండ్రి మా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేటట్టు చూడు తండ్రి. అలాగే మనం అది మనం ఆ భగవంతునికి చెప్తున్నప్పుడు మన మనసులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో అది మన కళ్ళంట కన్నీరుగా బయటికి ఉబికి వచ్చి మనం చెబుతున్న విషయాలన్నీ కూడా భగవంతుని యొక్క ఆత్మకి తగిలేటట్టుగా మనం మాట్లాడుతూ, తండ్రి నువ్వే సర్వస్వం, మాకు ఇంకా మా జీవితంలోనే ఇంకా వేరే మాకు ఏవి కనిపించట్లేదు, మా కుటుంబంలో ఉన్నటువంటి ఈ సమస్యలకి మాకు ఒక గట్టెక్కించేటువంటి మార్గాన్ని చూడు తండ్రి, మా కుటుంబం మీద ఈ నరఘోష నరదిష్టి నుంచి మాకు బయటపడేటట్టు చూడు తండ్రి, మా కుటుంబంలో ఎటువంటి సమస్యలు రాకుండా మాకు మళ్ళీ పూర్వవైభవం వచ్చేటట్టుగా, మా వ్యాపారాలు బాగుండేటట్టుగా, ఆర్థికంగా స్థితిమంతులు అయ్యేటట్టుగా చూడు తండ్రి అని చెప్పి మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అని నామము జపము చేసినా సరే ఒక యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ, ఎందుకంటే ఆ హనుమంతుని యొక్క మాటలే మనకి వినిపిస్తుంటాయి. శ్రీరామముని యొక్క నామము ఎచట ఉన్నచో, శ్రీరామనామము ఎచట ఉన్నచో నేను అచటే ఉందునని చెప్పి ఆ హనుమంతుని యొక్క మాటలు ఇప్పటికీ కూడా ప్రతిధ్వనిస్తుంటాయి. అంటే శ్రీరామ అని మనం ఒక మాట మాట్లాడామంటే ఆ అక్కడే హనుమంతుని యొక్క ఆహ్, ఆత్మ కూడా అక్కడే ఉంటదండి. ఆ భగవంతుడు కూడా ఆ స్వరూపం అక్కడే ఉంటది. ఏ శ్రీరామ అనే నామము మన నోట్లోంచి ఎప్పుడైతే వచ్చిందో బయటికి, మన కుటుంబంలో ఉన్నటువంటి నరఘోష, నరపీడలు, దుష్ట శక్తులు వీటిలన్నిటినీ కూడా ఆ హనుమంతుడు ఇట్టే మనం తొలగించడం. మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా తను ఉండడం. మన కుటుంబం మీద ఎటువంటి ఈగ, దోమ వాలకుండా, శత్రుభయాలు వాలకుండా, మన కుటుంబం మళ్ళీ పూర్వస్థితికి రావడానికి, ధనవంతులుగా అవ్వడానికి, మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు కూడా రాకుండా ఉండడానికి ఆ హనుమంతుడు, ఆ శ్రీరాముడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడండి. మనం చేయవలసిందల్లా ఏంటంటే అతని పాదాల చెంతకు వెళ్ళడం. మమ్మల్ని రక్షించు శరణు శరణు అని చెప్పి మనం హనుమంతుని యొక్క పాదాల దగ్గరికి వెళ్ళి మనం ఒక్కసారి శ్రీరామ అనే ఒక్క నామము జపించామంటే మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి మనం బయటపడడమే కాకుండా మన జీవితంలోని అనేక రకమైనటువంటి దుష్ట శక్తుల నుంచి బయటపడగలుగుతాము. అలాగే ఆర్థికంగా స్థితిమంతులు అవుతాము. ప్రతి విషయంలో కూడా అంటే ఇంట్లో కూడా మన కష్టపడ దీంతో పాటుగా మనం కష్టపడుతూ కూడా ఇంట్లో ఇటు ఆధ్యాత్మికంగా కూడా మనం ఈ ధూపదీప నైవేద్యాలు చేసుకుంటూ ప్రతి మంగళవారం హనుమంతుని యొక్క దర్శనాలు చేసుకుంటూ అభిషేకాలు చేయించుకుంటూ అలాగే గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం ప్రసాదం తీసుకెళ్ళి వచ్చిన భక్తులందరికీ పంచిపెడుతూ, అలాగే మన జీవితంలోని మన మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా హనుమంతుని యొక్క నామము జపించిన, శ్రీరామనామం జపించినా సరే మన కష్ట నష్ట బాధల నుంచి బయటపడగలుగుతాం. శత్రువుల నుంచి బయటపడగలుగుతాం. మనకున్నటువంటి సమస్యలు అన్నీ తీరి మళ్ళీ మనం యథాస్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను కామెంట్ సెక్షన్‌లో కూడా ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. శ్రీరామ అనే ఒక్క మాట ప- మీరు రాయండి. ఎందుకంటే మనకి అలవాటు అయిపోతుంటది. మనకి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అంటే చాలండి. మనం అసలు ఆ కష్టాల నుంచి బయట ఎలా పడగలుగుతున్నాం అనేది కూడా మనకే తెలియదు. అలా చ అలా బయటపడగలుగుతాము. అలాగే మనకి ఏం చెయ్యాలి? ఎలా ముందుకు వెళ్ళాలి? ఏ పని చేసుకుంటే మళ్ళీ మన జీవితంలో పూర్వవైభవం ఎలా కష్టపడాలి? ఇలాంటి తెలివితేటలు అన్నీ కూడా భగవంతుడు మనకి ఇస్తాడు. అంటే ఈ మనకి ఏమీ చేయలేనటువంటి నిస్సహాయత స్థితిలో ఉండిపోయినటువంటి మనిషిని ఉత్తేజపరచడానికి ఆ భగవంతుడు కలిగించేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఆ ఆలోచనల నుంచే మన జీవితంలోని మంచి అద్భుతమైనటువంటి దారి అనేది మనకు దొరుకుతుంది. దాని ద్వారా మనం జీవితంలో మళ్ళీ ఎదుగుతాము. మనం ఎంతోమందిని చూస్తాము. నష్టాలు బారిన పడి ఏమీ లేని స్టేజ్‌కొచ్చేసిన వాళ్ళు మళ్ళీ బ్యాక్ బౌన్స్ అవుతారు. మళ్ళీ పైకొస్తారు. మళ్ళీ లక్షల కోట్లు సంపాదించుకునే వాళ్ళు కూడా మనం ఎంతోమందిని చూస్తుంటాం. మనం చేయవలసిందల్లా శ్రీరామనామము యొక్క నామం జపించడం. అలాగే ప్రతి మంగళవారం గాని, ప్రతిరోజు కూడా హనుమంతుని యొక్క గుడికెళ్ళి దర్శనాలు చేసుకోవడం. ఇదేనండి ఖర్చు. ఇంక ఏ ఖర్చు లేదు. ఏ హోమాలు లేదు. ఏమీ లేదు. మనకు చేయవలసిందల్లా భగవంతుని రెండు చేతులతోటి నమస్కరించుకుంటే చాలు, మన కష్టాలన్నీ కూడా తొలగిపోతుంటాయి. అలాగే మన జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం. మన జీవితానికి ఉపయోగపడేటువంటి, మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఇంకా మనకి మకర రాశి వాళ్ళకి ఏప్రిల్ నుంచి ఎలా ఉండబోతుంది, ఏంటి, ఇలాంటి చాలా చక్కటైన వీడియోలు చేసుకుందాం. అందుకే please, please, please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటాను.